రక్తహీనత లేని జిల్లాగా ప్రకాశం జిల్లాను తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. పౌష్టికాహార పక్షోత్సవాలు ముగింపు సందర్భంగా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన ర్యాలీలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, నగర mayor Shrimati Gangada Sujatha, joint collector R Gopalakrishna, ICDS PD Shrimati Hena Sujana, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, డిఆర్డిఏ మెప్మా పీడీలు నారాయణ, శ్రీహరి, ఐసిడిఎస్ ఆశా కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ ర్యాలీ కలెక్టరేట్ నుండి మినీ స్టేడియం వరకు సాగింది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, బాల్యం చాలా విలువైందని, పుట్టిన ప్రతి బిడ్డ ఆరోగ్యంగా జీవించాలన్నదే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమన్నారు. ఆరోగ్యమైన జీవితాన్ని పిల్లలకు అందించే లక్ష్యంతో జిల్లాలో శిశు మాతృమరణాల తగ్గించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే ప్రకాశం జిల్లాలో బాల్య వివాహాలు ఎక్కువగా ఉన్నాయని, బాల్య వివాహాలను అరికట్టాల్సిన అవసరం ఉందన్నారు. కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ, జిల్లాలో ఈ నెల 8వ తేదీ నుండి 22వ తేదీ వరకు 15 రోజుల పాటు రోజుకొక అంశాన్ని తీసుకొని పౌష్టికాహార పక్షోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. పౌష్టికాహార పక్షోత్సవాల్లో భాగంగా తల్లిపాలపై అవగాహన మరియు కౌన్సిలింగ్ ఇవ్వడం, సెక్రటేరియట్ స్థాయి village health sanitation nutrition day నిర్వహించడం జరిగిందన్నారు. ముందుగా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన చంటి బిడ్డలకు తల్లులకు పాలిచ్చు గదిని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీం అన్సారియా, మేయర్ గంగాడ సుజాత, జాయింట్ కలెక్టర్ are గోపాలకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా బాలల వనరుల కేంద్రాన్ని మంత్రి డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను మంత్రి తిలకించారు.
దగ్గర అది హాస్టల్ బాగుపడిందా? 15 రోజులు కాలేజీ చూసావా? ఇప్పుడు మామూలు ప్రోగ్రామ్కి వచ్చావు ఇక్కడికి. ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్కి ఎప్పుడైనా వచ్చావా నువ్వు? ఎప్పుడు రాలా. వెళ్ళేమిటి వాళ్ళు ఎవరు వెళ్ళినా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కాస్త చాటు పిల్లలకు పాలు ఇచ్చుకోవడానికి తల్లులకు ఒక చాటుగా ఒక రూమ్ కూడా పెట్టారు. అనేది నీతో పాటు ఉన్నటువంటి తల్లులకి గర్భవతులు కూడా చెప్పి కూడా పని ఉంది, అంత పని రాదు, పని వచ్చినా కానీ చాటు కావాలి. లెర్నింగ్ మెటీరియల్ ఫిజికల్ బుక్ madam, ఏదన్నా ఎలక్ట్రానిక్
నేను నా పోషకాహారం పట్ల శ్రద్ధ వహిస్తానని, ప్రతిరోజు నేను తినే ఆహారంలో శక్తి, మాంసం తగినంత ఉండే వాటినే తింటానని, కృత్రిమ రంగులు, రసాయనాలు, అధిక ఉప్పు ఊబకాయానికి లేదా ఇతర అనారోగ్యాలకు మూలమని, పోషకాహార ఆవశ్యకత మరియు.
రొమ్ము క్యాన్సర్ అరికట్టు. ముర్రుపాలు బిడ్డకు బలం, వ్యాధి నిరోధక అధిమూల. గర్భస్థ శిశువుకు కావాలి అమ్మా నాన్న ఆదరణ. గర్భవతి బంగారు బిడ్డ కావాలంటే ప్రతి అమ్మని తయారు చేద్దాం. చిన్నారికి కావాలా కట్టేతో దూరం. డబ్బా పాలు చేతికి చిల్లు, అమ్మ పాలు అందరి మేలు. ప్రేమ పంచితే తల్లిదండ్రులు, ప్రేమను పంచుతారు పిల్లలు. తల్లి పాలు బిడ్డకు పట్టు, రొమ్ము క్యాన్సర్ అరికట్టు. ముర్రుపాలు బిడ్డకు బలం, వ్యాధి నిరోధక అధిమూల. గర్భస్థ శిశువుకు కావాలి అమ్మా నాన్న బాలింతకు అత్యంత కీలకం. చిరుధాన్యాలను మరవద్దు, ఆరోగ్యానికి అది ముద్దు. ప్యాకెట్లో అమ్మే చిరుతిండి ఆరోగ్యాన్ని చేత.
పట్టువాడి కింద మన కార్యక్రమాలు తీసుకుంటున్నాం. జిల్లాలో రోజుకొక థీమ్తో గ్రామ స్థాయి వరకు కూడా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. దీనిలో పిల్లలకి తల్లిపాలు శ్రేయస్కరం అనేది, తల్లిపాలు ఎక్స్క్లూజివ్ తల్లిపాలు మాత్రమే పట్టాలని, ఆ తర్వాత వచ్చేసరికి వీనింగ్ చేసుకోవటం, ఆ నెక్స్ట్ వచ్చేసరికి పిల్లల్లో మొదటి 1000 రోజులు వాళ్ళు పాల నుంచి ఆహారంలోకి మారిన తర్వాత భోజనంలోకి కావాల్సినటువంటి న్యూట్రిషన్ ఏది ఇవ్వాలి అనే మీద అవగాహన కల్పిస్తూ దీనికి సంబంధించినటువంటి టెక్నాలజీని కూడా అంగన్వాడీ కేంద్రాలకి మనం అందజేస్తాం. ఎందుకంటే పిల్లల్లో వికాసాన్ని గుర్తించడం కోసం ఇది శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంతో పాటు కామన్గా వచ్చే క్వాషియార్కర్, మెరాస్మస్, ఎనీమియా ఈ మూడు వ్యాధులను కూడా గుర్తించి వాటికి చికిత్స అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఎనీమియా రహిత జిల్లాగా తీసుకురావాలనేది లక్ష్యం. ఈ లక్ష్యాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. దీని విషయంలో అధికారులు, ముఖ్యంగా medical and health, ICDS departments, అదేవిధంగా స్కూల్కి వచ్చే పిల్లలు కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మూడు కూడా కీలక భూమిక పోషించాలి. దీని విషయంలో మనకి ఇక్కడే బ్రెస్ట్ ఫీడింగ్ అంటే ప్రభుత్వ కార్యాలయానికి వచ్చినటువంటి తల్లికి బిడ్డకు పాలు ఇచ్చేదానికి కావాల్సినటువంటి ప్రైవసీ కోసం రూమ్ ఏర్పాటు చేయటం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఇదే విధంగా దీన్ని ఎక్కడైతే ఎక్కువ మంది మహిళలు వచ్చేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, ఇంకెక్కడ కార్యాలయాల్లో కూడా ఏర్పాటు చేసే విధంగా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను వారికి కూడా సూచిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ వారికి కూడా నేను అభినందన తెలియజేసుకుంటూ, ప్రతి పుట్టిన బిడ్డ కూడా ఎవరు కూడా పైకి రావాలి, ఎదగాలి, అన్ని విధంగా ప్రయోజనాలు కావాలి సంకల్పం. ఏ ఒక్కరూ కూడా మధ్యలో వారు నష్టపోకూడదు, సమాజం నష్టపోకూడదు. వాళ్ళకి కావాలి, మనం చేయగలిగింది ప్రివెంట్ చేయగలిగింది పోషకాహార లోపం లేకుండా మనం చేయగలి. ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకుంటా ఉంది వీటి కోసం. అదేవిధంగా ప్రజల్లో కూడా అవగాహన పెరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ చూపుతా ఉన్నారు. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా మరీ రిమోట్ ఏరియాస్, అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో ఈ సౌకర్యాలని మనం పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. జిల్లా యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా కలెక్టర్ గారిని, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారిని, పీడీస్ని పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఇంకోటి.
భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం, దానికి గౌరవ మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ స్వామి సార్ రావడం, అదేవిధంగా గౌరవ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ మేయర్ కూడా ఈరోజు పాల్గొనడం చాలా సంతోషం. దీనికి ముఖ్య ఉద్దేశం ఫస్ట్ 1000 డేస్ పిల్లలు పుట్టి ఫస్ట్ 1000 డేస్ వారికి ఒక హెల్త్, ఎటువంటి ఆహారాలు ఇవ్వాలి, బ్రెస్ట్ ఫీడింగ్, దాని గురించి ప్రజలకు ఒక అవగాహన కల్పించడం. అదేవిధంగా pregnant ladies, lactating mothers, adolescent girls వారు అందరూ కూడా హెల్త్ పైన ఒక అవగాహన ప్రజలకు కల్పించాలి. దాన్ని ఉద్దేశంగా పెట్టుకుని అదేవిధంగా ఒక హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ దాని గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, ఈ మూడుని ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని ఈ పోషణ్ పక్వాడా అనేది జరుపుకోవడం జరిగింది. అన్ని విలేజెస్లో village health sanitation and nutrition day మాతా శిశు సౌభాగ్య దినంగా జరుపుకోవడం జరిగింది. సో దాని ద్వారా ప్రజలు అందరికీ కూడా ఒక మంచి అవగాహన, పోషకాహారం గురించి ఎలా తినాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ముఖ్యంగా pregnant, lactating and adolescent girls, అదేవిధంగా చిన్న పిల్లలు. మన జిల్లాలో ఒక 927 శామ్ పిల్లలు ఉన్నారు. వారు అందరికీ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక టెస్టింగ్ చేయించి వారికి మెడికల్ ఎన్ఆర్సి దాంట్లో ఎక్కువ పోషక లోపాలు ఉన్న పిల్లల్ని గుర్తించి ఎన్ఆర్సీకి రెఫర్ చేయడం జరిగింది. ఇవి కూడా మన జిల్లాలో, మన జిల్లాని ఒక అనిమియా ముక్త్ ప్రకాశం జిల్లాగా చేయడానికి కంటిన్యూస్గా అందరి కోఆపరేషన్తో చేయడం జరుగుతున్నది. సెంటర్ కూడా మన ప్రకాశం కలెక్టరేట్లోనే ఇక్కడికి వస్తున్న ప్రజల కోసం ఒక బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.